అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా మరికాసేపట్లో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం డబ్బులు అయితే జమ చేయబోతున్నాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వలేదు. మరి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మాత్రం ప్రధాని మోదీ గారు మరి కాసేపట్లో బీహార్లో మనకు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులు అయితే విడుదల చేస్తున్నారు. మరి ఏ రైతులకు డబ్బులు పడతాయి ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తున్నారు, ఇంతకీ మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు ఈ యొక్క డబ్బులు పడుతున్నాయా లేదా అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను మీరు లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. అప్పుడే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మన ఛానల్ను. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు సమాచారం అనేది వస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి ప్రధాని మోదీ గారు దాదాపు 10 కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి ప్రధాని మోదీ గారు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులను అయితే విడుదల చేస్తున్నారు. ఇక దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 10 కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి దాదాపు మనకు ఏదైతే 22,000 కోట్ల రూపాయలను ప్రధాని మోదీ గారు అయితే విడుదల చేస్తున్నారు. ఇక ఈ డబ్బులన్నీ కూడా మనకు జమ కావాలంటే ఒక్క రోజులో జమ ఏమవ్వదు. కొన్ని నెలల అంటే ఒక నెల రోజుల పాటు కూడా రైతుల ఖాతాల్లోకి ఈ pm kisan 19వ విడత డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఇదంతా కూడా పక్కన పెట్టి మన ఏపీ విషయానికి కనుక వస్తే cm Chandra Babu నాయుడు గారు ఏం చెప్పారంటే ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన హామీ ఇస్తూ ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్క రైతుకు కూడా డబ్బులు జమ చేయడానికి మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం cm Chandra Babu నాయుడు గారు ఏం చెప్పారంటే అన్నదాత సుఖీభవ pm kisan పథకాల ద్వారా డబ్బులు రావాలి అంటే ఒకేసారి 20,000 రూపాయలు ఇస్తామని ఆయన చెప్పడం అయితే జరిగింది.
ఇక ఆయన చెప్పినట్లుగానే వరకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాల డబ్బులను విడుదల చేయడానికి ప్రకటన చేస్తామని చెప్పడం అయితే జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా ఎటువంటి ప్రకటన చేయలేదు. ఇక మరి మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు pm kisan డబ్బులు పడతాయనేది కూడా ఇక్కడ ప్రశ్నార్థకమే. కేంద్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేస్తుంది. కానీ మన cm Chandra Babu నాయుడు గారు ఎప్పుడైతే మనం రెండు కలిపిస్తామన్నారు, అంటే అన్నదాత సుఖీభవ మరియు pm kisan రెండు పథకాల డబ్బులు కూడా కల్పిస్తాం అని చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి మీకు అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల రెండు డబ్బులు కూడా కల్పిస్తామని చెప్పారు. కాబట్టి మన ఏపీలో అయితే ప్రస్తుతానికి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా కూడా ప్రకటన అయితే చేయలేదు. ఎందుకంటే రాష్ట్రం దగ్గర డబ్బులు లేవు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉన్నటువంటి నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇంకా నిర్ణయం అయితే తీసుకోలేదన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు డబ్బులు వేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. కానీ మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ తప్పకుండా మీకు రైతులకు ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ రబీ సీజన్లో ఖచ్చితంగా రైతులకు పంటలకు డబ్బులు ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి రైతులకు ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. ఇక తప్పకుండా ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధంగా ఉంటామని కూడా చెప్పారనమాట. ఇక రైతులందరూ కూడా వెంటనే ఇలా చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయని కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకోబోతున్నారంటే ఈ రోజు నుంచి కూడా మనకు జరగబోతున్నాయన్నమాట. ఈ రోజు నుంచి కూడా మనకు రైతులకు 24 అంటే ఈ రోజు నుంచి కూడా మనకు ఇది కేబినెట్ మీటింగ్ అయితే జరుగుతుందన్నమాట. కేబినెట్ మీటింగ్ ముందుగా జరుగుతుంది, తర్వాత అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో తప్పకుండా నిర్ణయం తీసుకుంటారు. అసెంబ్లీ సమావేశాల్లో నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు యొక్క డబ్బులు అయితే వేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా అంటే అన్నదాత సుఖీభవకు సంబంధించి నిర్ణయం తీసుకుంటారు. అదేంటి గతంలోనే నిర్ణయం తీసుకున్నారు కదా, మరి ఇప్పుడు డబ్బులు ఎందుకు వేయట్లేదని మీరు అనుకోవచ్చు. మనకు డబ్బులు వేయడానికి ప్రభుత్వం అప్పట్లో 4,500 కోట్ల రూపాయలను కేటాయించింది అన్నదాత సుఖీభవ, pm kisan పథకాలకు సంబంధించి. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడుతూ ఆయన ఏం చెప్పారంటే, pm kisan ఏ విధంగా 3 విడతల్లో ఇస్తారో అదేవిధంగా అన్నదాత సుఖీభవాన్ని కూడా 3 విడతల్లో విడుదల చేస్తామని ఆయన చెప్పడం జరిగింది. ఇక అదేవిధంగా ఇక్కడ మనకు 3 విడతల డబ్బులు కూడా జమ కాబోతుందన్నమాట. అంటే 3 విడతల్లో అన్నదాత సుఖీభవ డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక దీని ప్రకారమే మనకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతుకు కూడా మనకి యొక్క డబ్బులు కోసం ప్రకటన కోసం ఎదురు చూస్తున్న మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు మరి కాసేపట్లో యొక్క డబ్బుల గురించి అయితే చెప్పబోతున్నారనమాట. అన్నదాత సుఖీభవ డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పబోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా రైతులు ఎంతో మనకు ఎదురు చూస్తున్నారు, యొక్క డబ్బులు ఖచ్చితంగా ఇస్తారు అని. ఈ నేపథ్యంలోనే మనకు రైతులందరికీ కూడా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవాలని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఎదురు చూస్తున్నట్లుగానే మనకి ఇక్కడ డబ్బులు అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రస్తుతానికి pm kisan డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇక pm కిసాన్తో పాటు అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా విడుదలవుతాయని కూడా ఇక్కడ లబ్ధిదారులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక మరి కాసేపట్లో కీలక నిర్ణయం అయితే తీసుకోబోతుందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలి. ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో ఆ రైతులకే ఇక్కడ డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి డబ్బులు జమ అవుతాయి అన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఎవరైతే ఈకేవైసీ ఇంకా చేసుకోలేదో వారికి డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. అంటే ఈకేవైసీ చేసుకుని వారికి డబ్బులు అయితే రావు. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక మరి కాసేపట్లో డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. pm కిసాన్కి సంబంధించి 22,000 కోట్ల రూపాయలను ప్రధాని మోదీ గారు అయితే విడుదల చేస్తున్నారు. దాదాపు ఈ మార్చి నెలంతా కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క డబ్బులు రానున్నటువంటి నేపథ్యంలో రైతులు తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవాలి. కాబట్టి మీరు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక చాలామంది రైతులైతే ఇంకా మనకు అన్నదాత సుఖీభవ పథకానికి ఇవ్వలేదు కదా, ఆప్షన్ ఇవ్వలేదు కదా అప్లై చేసుకోవడానికి అని అంటున్నారు. అన్నదాత సుఖీభవ పథకానికి అయితే ఇంకా ఆప్షన్ అయితే ఇవ్వలేదు కొత్త రైతులు అప్లై చేసుకోవడానికి. మరి కొత్త రైతులు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతోంది ఏపీ ప్రభుత్వం. ఇక ఇప్పుడు నిర్ణయం తీసుకుంటారు. 3వ తారీఖున బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు. ఈ బడ్జెట్లో మనకు కీలక నిర్ణయం తీసుకుని రైతులకైతే డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి రైతుకు కూడా డబ్బులు అయితే వస్తాయి. రైతులు ఇబ్బంది పడాల్సిన పని లేదని కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరొకసారి తెలియజేసింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో మనకు ఈ యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అయితే వస్తాయి. అర్హత ఉంటే కనుక మీకు తప్పకుండా డబ్బులు వస్తాయి. ఈకేవైసీ చేసుకోండి, అలాగే బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక సమాచారం. అన్నదాత సుఖీభవ, pm kisan పథకాలకు సంబంధించిన తాజా అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవడానికి తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు.